Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 9 ఏప్రిల్ 2024, తెలుగు సంవత్సరం క్రోధినామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు వసంత ఋతువు, తెలుగు నెల చైత్రమాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష పాడ్యమి తిథి ప్రారంభమై రాత్రి 8:32 వరకు శుక్లపక్ష పాడ్యమి తిథి ఉంటుంది. తరువాత శుక్లపక్ష విద్య తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష విద్య తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి రేవతి నక్షత్రం ప్రారంభమై ఉదయం 7:33 వరకు రేవతి నక్షత్రం ఉంటుంది. తర్వాత అశ్విని నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా అశ్విని నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు మంగళవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వైద్యుతి యోగం ప్రారంభమై మధ్యాహ్నం 2:17 వరకు వైద్యుతి యోగం ఉంటుంది. తరువాత విష్కంభ యోగం ప్రారంభమై ఈ రోజంతా విష్కంభ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కింస్తుఘ్న కరణం ప్రారంభమై ఉదయం 10:10 వరకు కింస్తుఘ్న కరణం ఉంటుంది. తరువాత భవకరణం ప్రారంభమై రాత్రి 8:32 వరకు భవకరణం ఉంటుంది. తరువాత బాలవకరణం ప్రారంభమై ఈ రోజంతా బాలవకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:06 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:28 సూర్యాస్తమయం ప్రారంభమవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:30 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:06 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు ఉదయం 6:19 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు రాత్రి 7:15 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈరోజు సాయంత్రం 5:40 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:16 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈరోజు సూర్యరాశి మీనరాశి. ఈరోజు చంద్రరాశి మీనరాశి. ఈరోజు దిశశూల ఉత్తర దిశ. ఈరోజు శుభ సమయములు అమృత గడియలు ఈరోజు ఉదయం 5:25 నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం 6:50 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం 11:53 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:17 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు వర్జ్యం ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 8:35 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 9:24 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈరోజు రాత్రి 11:07 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై రాత్రి 11:54 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 3:23 నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం 4:55 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు మధ్యాహ్నం 12:17 నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:50 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం 9:12 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 10:44 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.